వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం విజయం తర్వాత పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ప్రతి గడపలో చర్చ జరుగుతుంది. ఆయన ప్రజలకు ఏం చేశాడు, ఆయన ఐదేళ్ళ అధికారంలో ఏం చేశాడు. వాస్తవానికి మనం ఓడిపోవడానికి ఓటింగ్ టైంలో మన మీద జరిగిన దుష్ప్రచారానికి రాజకీయ కోణంలో మనం తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనే దాని మీద చర్చ జరగనీయలేదు. ఈ ఎనిమిది నెలలు ప్రజలు నిశ్చింతగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా శైలి లాభాలు, వాటి యొక్క ఫలాలు, రాష్ట్రానికి జరిగిన మేలు ప్రతి అంశంలో పరిశీలిస్తూ ఉన్నారు. దాన్ని కూడా కూటమి ప్రభుత్వం ఆయన చేసినటువంటి పనుల్ని తుడిచేద్దామనే ప్రయత్నం చేస్తున్నా అది వాళ్ళ వల్ల కావట్ల. వాళ్ళు ఒక స్కూల్కి వెళ్తే ఆడేసిన రంగులు, ఆడ ఉన్న బెంచీలు, బెంచెస్, తర్వాత వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి పిల్లలు వేసుకునే స్కూల్ డ్రెస్సులు, ఆడున్న టెక్స్ట్ బుక్స్, ఆడున్న చాక్ బోర్డు అంటే గ్రీన్ బోర్డు, తర్వాత ప్యానల్ బోర్డ్స్, స్కూల్కి వెళ్తే అది కనపడటం. తర్వాత వాళ్ళు ఏమైనా ఋషికొండ ప్యాలెస్కి వెళ్తే ఇది ఒక ప్యాలెస్, ఇదేంటి అదేంటి ఇది ఇది అంటారు. వాళ్ళు అక్కడ నించొని సెల్ఫీలు దిగుతూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అన్నారు, జపాన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇక్కడ కట్టారు ఐదు అని చెప్పి. అంటే అద్భుతమని చంద్రబాబు నాయుడు గారు నోరుతోనే కీర్తించారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి విజిట్ చేశారు. ప్రతి రూమ్ చూపిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇంత బాగా కట్టిందా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంత ఎలా ఫెసిలిటీ అనేది ఇక్కడ తీసుకొచ్చారు, క్యాంప్ కార్యాలయంకి ఇట్లా ఐదేళ్ల పరిపాలనలో పూర్తి స్థాయిలో తాత్కాలికం అని చెప్పి టైంపాస్ అనేది చేయలేదు, కేవలం నాలుగు వందల కోట్లతోటి ఇంత మెగా ప్రాజెక్ట్ ఎలా చేయగలిగారు, అద్భుతం అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక ఋషికొండ బోడిగుండు ఐదు అంటే వాళ్ళ నోటితో వాళ్ళే అంగీకరించారు, పర్మిషన్ ఉంది, బోడిగుండు లేదు, అంతా బాగానే ఉందని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం కంపెనీలు వచ్చినాయి, ఏం చేశారు ఐదు అన్నోళ్ళు మన పవన్ కళ్యాణ్ గారే సమాధానం చెప్పారు. గ్రీన్ కో దగ్గరికి వెళ్ళి కర్నూలు జిల్లా పినపురం దగ్గర ఆయన సెల్ఫీలు దిగుతున్నాడు, ఎటువంటి సెల్ఫీలు దిగుతున్నాడు. నిజంగా ఆ ప్రాజెక్ట్ అనేది ఆ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క ఛాయ, ప్రతి ఒక్క పరిస్థితి అంతా ఆయన వచ్చి ప్రెస్ మీట్లో చెప్పడం అదంతా చూస్తుంటే నిజంగా ఇది చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు నిజంగా ఆయన హయాంలో కంపెనీలు వచ్చినాయి, జీడిపి రేట్ ఎలా ఉందో తెలుసు, కొనుగోలు శక్తి ప్రతి ఒక్కరి దగ్గర ఎలా ఉందో తెలుసు, స్కూళ్ళు బాగుపడి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ ఎలా నడిచిందో తెలుసు, అమెరికా దాకా వెళ్ళారు మన పిల్లలు, ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించారు ఇంగ్లీష్లో. ఇదంతా జ్ఞాపకం. ఇక వైద్య వ్యవస్థ ఎలా నడిచిందో తెలుసు, ఫ్యామిలీ డాక్టర్ అది ఇది అని చెప్పి అవన్నీ ఇప్పుడు చర్చనీయాంశాలు వస్తున్నాయి. ఇక సంక్రాంతికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ అక్కడ సచివాలయం కనిపిస్తుంది, ఆరోగ్య కేంద్రం కనిపిస్తుంది, ఆర్బీకే కనిపిస్తూ ఉంది.
ఊర్లో కొనుగోలు ఎలా నడుస్తున్నాయి, ఈ రైతు వారి దగ్గర నుంచి పంట అనే దాని మీద అవగాహన నడుస్తూ ఉంది. ఇప్పుడు చర్చ అదే అది కూడా నడుస్తుంది. రోడ్లు ఇంటి ముందు సీసీ రోడ్లు ఏమైనా మారినాయా గతంలో కంటే అది అనే దాని మీద చర్చ నడుస్తుంది. వచ్చే దోవలో రోడ్స్ ఎలా ఉన్నాయనే దాని మీద చర్చ నడుస్తుంది. ఏం మారింది ఎనిమిది నెలలు అనే దాని మీద చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఎక్కిన ఆరు నెలల్లోనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పూర్తి స్థాయిలో ఎలా తీసుకొచ్చాడు. ఆరు నెలల్లోనే ఒక క్లారిటీ, రాజధాని మీద ఒక క్లారిటీ ఇచ్చేసాడు ప్రజలకి. దానికి తగినట్టు ఎలా చిత్తశుద్ధుడు ముందుకెళ్ళాలనుకున్న టైంలో కరోనా వచ్చి రెండు సంవత్సరాలు పోయినా కేవలం మూడేళ్ల పరిపాలనలో వైద్య వ్యవస్థ మార్చి, విద్యా వ్యవస్థ మార్చి, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి పోర్ట్స్ అనేవి డెవలప్ చేసేదానికి అంగీకరించి పూర్తిగా దాని మీద చిత్త చిత్తశుద్ధితో పనిచేసి మొత్తం క్లియరెన్స్లన్నీ తెచ్చుకొని ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు స్పిల్వే అని చాలా కష్టపడి ఇంత చేసిన వ్యక్తి పైన ఇంత దుష్ప్రచారం చేశారా వీళ్ళు, రాజకీయ కోణంలో తీసుకెళ్లారని ఇప్పుడు నిజంగా సంక్రాంతి రోజున చర్చ జరుగుతూ ఉంది. ఏ ఊర్లు వాడైనా ఇదే నడుస్తుంది. మీరు కావాలంటే మాట్లాడుకోండి. ఇది రాజకీయ కోణంగా నేను చెప్పట్లేదు. అంటే ఒక పది మంది కూర్చున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టాపిక్ కానీ ఈ ఈ ప్రభుత్వం ఏం చేసిందనే టాపిక్లో జగన్మోహన్ రెడ్డి గారి పనితనం, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఇది అని పక్కగా చెప్పగలుగుతున్నారు ప్రజలు. ఇప్పుడు మీరు మీ హామీలు ఏమైనా చెప్పండి. విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు జీతాలు ఇవ్వలేదంట, ఏంది వాళ్ళ ఈ రోజు కూడా నిరసన చేశారని ఒకరు మాట్లాడితే, వాలంటీర్ వ్యవస్థ పెడతా అన్నారు, ఏంది అది ఎందుకు తీసేశారు, ఎందుకు మీరు మాట మార్చారని ఇంకొకరు. తర్వాత ఇస్తానన్న పథకాలు రైతు భరోసా కూడా ఈ సంవత్సరం ఇవ్వలేదు, అమ్మఒడి ఇవ్వలేదు, దాని గురించి ఏంటి? సరే మీరు ఎనిమిది నెలల కాలంలో ఏం కంపెనీ తెచ్చి ఏమి శంకుస్థాపన చేశారు దాని గురించి చెప్పండి, దాని గురించి చెప్పండి. అది లేదు. ఏమన్నంటే ఇదిగో జగన్, ఏమన్నంటే అదిగో ఇది, ఏమన్నంటే ఇదిగో ఇది, ప్రతిదీ రాజకీయ కోణంలోనే రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన జరుగుతుంది. కానీ ఏమి చేశారో ఏమి చెప్పట్లేదు. మెగా డిఎస్సి అన్నారు, ఎక్కడ పోయింది అది? జరగాల్సింది ఎప్పుడు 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 పెడుతున్నారు మీరు? అంటే ఎంత టైం వేస్ట్ చేస్తున్నారు మీరు? తర్వాత జనవరి ఒకటి నాడు క్యాలెండర్ ఇచ్చి మరి నోటిఫికేషన్ ఇచ్చేస్తాం ఉద్యోగులు ఐదు అన్నారు, ఎక్కడ పోయింది? సంక్రాంతి కానుకలు అన్నారు, ఎక్కడ పోయింది? క్రిస్మస్ కానుకలు అన్నారు, ఎక్కడ పోయింది? చంద్రబాబు నాయుడు గారి గురించి లేకపోతే పవన్ కళ్యాణ్ గారు నాకు చెప్పిన మాటల గురించి ప్రతి ఊర్లో ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది, ప్రతి ఊర్లో. ఇది నేను సరిగ్గా మీకు వేవ్ అనేది మీకు తెలియట్లేదు. ఎలక్షన్ ఇప్పటికిప్పుడు జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలుస్తారు. ఆయన పట్ల అంత సానుభూతి, అంత ప్రేమ, మేమేదో తప్పు చేసామని ప్రజల్లో ఒక బాధ అనేది మొదలైంది. ఎందుకంటే ఎంత చేసిన వ్యక్తి ఇలా ఓడిపోవటం ఏంటి అనేది ఇప్పుడు చర్చ బలంగా నడుస్తూ ఉంది. ఏంది ప్రతి హాస్పిటల్ ఆయన మార్క్ అనేది చూపించాడు. వైద్య వ్యవస్థ, విద్యా వ్యవస్థ, కంపెనీలు తేవడంలో, పోర్టుల డెవలప్మెంట్లో, ప్రతి హాస్పిటల్ ఉపాధి కల్పించే దాంట్లో సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ఆర్బీకేల ద్వారా కొనుగోలు పద్ధతి కానీ, ప్రతి హాస్పిటల్ ఇదిగో ఇంత మార్పు అనేది తీసుకురాగలుగుతాడా, లంచాలు అనేవి లేకుండా ఒక ప్రభుత్వాన్ని నడిపిన ఘనత అయింది కదా అని ప్రతి దగ్గర చర్చ నడుస్తుంటే, వైసీపీ అభిమానిగా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే పిచ్చి అభిమానిగా ఇట్లా మాట్లాడే వాళ్ళం మాలాంటి వాళ్ళం, గ్రౌండ్ లెవెల్లో పనిచేసే కార్యకర్తలనండి, లేకపోతే ఎవరైనా కానీ వీళ్ళందరికీ నిజం కాలర్ ఎగరేసుకునే రోజు ఇది. కాలర్ ఎగరేసుకునే రోజు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల తన పరిపాలనలో రెండు సంవత్సరాలు కరోనాకు పోయినా కరోనా టైంలో బిడ్డలు సాక్కున్నాడు సాక్కున్నాడు పిల్లలు. ఇది మన రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఏంటంటే మనం చేసిన టెస్టింగ్స్ ఈ దేశంలో ఎవరు చేయలే. గవర్నమెంట్ ఉద్యోగస్తులు జీతాలు ఫుల్, వాళ్ళు పని చేయకపోయినా ఫుల్గా ఇచ్చేసాం. తర్వాత పూర్తి స్థాయిలో టెస్టింగ్లతో పాటు వాళ్ళకి వ్యాక్సినేషన్ కూడా మనమే ఫస్ట్ ఇచ్చింది. మనం రాష్ట్ర ప్రభుత్వం బడ్డెంతో మనం ఇచ్చుకున్నాం అని అనౌన్స్ చేస్తే వెంటనే మోడీ గారు ఇచ్చారు. ఫస్ట్ మనమే అనౌన్స్ చేసింది. కా కావాలంటే చూసుకోండి, మనం అనౌన్స్ చేస్తే ఢిల్లీ వచ్చింది, ఢిల్లీ వచ్చే తెలంగాణ వచ్చింది అనౌన్స్మెంట్. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పనితనం. ఇది ఎవరో చెప్పారు, ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయిందని చెప్పి ఎక్కడో ఆలోచన చేసేసి ఏదో జరిగిపోయిందని ఓట్లు వేసినటువంటి ప్రజలకి ఇంత త్వరగా మార్పు అనేది వాళ్ళు నమ్మారు, ఇంత త్వరగా వాళ్ళు మార్పు అనేది చూస్తారు అని చెప్పి మాలాంటి వాళ్ళం అయితే నమ్మలేకపోయాం. కానీ ఈరోజు మేము నమ్ముతున్నాం. ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న మాటకి మా దగ్గర సమాధానాలు ఉన్నాయి, మా దగ్గర బలంగా ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు at the time time at the same time తప్పు చేసామనే బాధ వాళ్ళు కనిపిస్తున్నారు. సంతోషం. జగనన్న పవర్ ఏంటో చూపించాడు ఐదేళ్ళలో. రెండేళ్ళు పోయినా కానీ మూడేళ్ళలో పవర్ అంటే ఏంటో చూపించాడు ఆయన ప్రజలకి. ఇట్లా చేయాలి ప్రజలకి, ఇందే మంచి చేసే ఆలోచన ఐదు అని చెప్పి ప్రతి ఒక్క హాస్పిటల్లో జగనన్న మీద ఏడ్చిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అది రేపు ఇరవై తొమ్మిదిలో ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి.